నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి ఫరూక్ మీడియా సమావేశం నిర్వహించారు. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు పెంచిన విద్యుత్ ఛార్జీల నిరసనలపై మంత్రి ఫరూక్ కామెంట్స్ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచిన ఘనత వైసీపీ పార్టీదేనని ఎద్దేవా చేశారు. ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెంచుతానని జగన్ చేసిన అప్పులకు ఇప్పుడు మా ప్రభుత్వం వడ్డీలు కడుతుందని అన్నారు. ట్రూ ఆఫ్ ఛార్జీలపై ముప్పై రెండు వేల కోట్లు, వినియోగదారులపై నలభై తొమ్మిది వేల కోట్లు వైసీపీ ప్రభుత్వం అప్పు చేసిందని అన్నారు. ఆర్టీసీ, మైనార్టీ అన్ని సంస్థలను వైసీపీ ప్రభుత్వం సర్వనాశనం చేసిందని అన్నారు. ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపింది వైసీపీ ప్రభుత్వమేనని, వైసీపీ నాయకులందరూ మీ నాయకుడు జగనన్ననే ప్రశ్నించండని అన్నారు. మా సీఎం చంద్రబాబు విజన్ ఉన్న నాయకుడని, రాష్ట్రాన్ని సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తాడని అన్నారు.
మేము భారం వేసిపోతుంది. కంటిన్యూ తెలుగుదేశం పార్టీ వచ్చింది, తెలుగుదేశం మీద భారం పడింది. కట్టాలి తెలుగుదేశం పార్టీ ఎడచి కడుతుంది? ఛార్జీలు పెంచినామా? నువ్వు పెంచి నువ్వు పెంచిన దానికి, నువ్వు కట్టి నువ్వు తెచ్చుకునే దానికి అప్పు తీస్తారా మాను బాబా? మేము చేసింది కాదు ఈ పాపం, నువ్వు చేసిన పాపం ఇది. విద్యుత్ ఛార్జీ ఎంత? ముప్పై రెండు కోట్ల రూపాయలు అప్పు చేశాడు. మళ్ళీ వినియోగదారుల మీద నలభై తొమ్మిది వేల కోట్లు ఎవడు పెంచినాడు? ట్రూ ఆఫ్ ఛార్జీలు నువ్వే నేను ఇంత పెంచుతా, నాకు ఇంత ఆదాయం వస్తుంది, నేను అధికారంలో ఉన్నాను కాబట్టి అప్పు తీరుస్తాను. నేను పెంచుతాడు అనవసరంగా నా సర్వనాశనం చేస్తాడు ప్రజలకు అని చెప్పి చెప్పవచ్చు కదా. ఇప్పుడు మేము పెంచినామా? నువ్వు పెంచిపోయింది ఇది. ఆ నువ్వు ట్రూ ఆఫ్ ఛార్జీలు ఎవడు కట్టాలే? నువ్వేం పోతీవి, మేము మా మీద భారం పడా, ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు మేము పెంచినామని. వాటి తెలుసుకోవాలో తెలుసుకొని మాట్లాడగలరు. ఏ రోజు బతికొచ్చింది ఆయనకు ప్రజలకు ధర్నా చేసేది ముఖ్యమంత్రి గారికి.